నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు గృహస్థ ఉపాసకుల్లో సుప్పబుద్ధ గురించి చెప్పుకుందాం. రాజగృహ నగరంలో అతిపేద కుష్టివాడు ఈ సుప్పబుద్ధుడు. జనవాసాలకు దూరంగా ఒక గుడిసెలో నివసిస్తూ ఉండేవాడు. అంటే ఈ సుప్పబుద్ధ అన్న పేరు ఇద్దరికీ ఉంటుంది. ఒకళ్ళు ఏంటంటే శాక్య వంశంలో పుట్టిన సుప్పబుద్ధ, అంటే రాజుల వంశానికి చెందినవాడు. ఆ పేరుతో అంటే రాజ కుటుంబంలో ఉన్న శుద్ధోదన మహారాజు యొక్క సోదరుడి పేరు కూడా సుప్పబుద్ధ అని అనుకుంటా. సో ఆ సుప్పబుద్ధుడు ఈ సుప్పబుద్ధుడు కాదు, ఇతడు ఒక పేదవాడు. ఒకానొక రోజు నగరంలో ఒక కూడల్లో బుద్ధ భగవానుడు ప్రజలకు ధర్మం ఉపదేశిస్తూ ఉన్నాడు. భగవానుని అమృతవాక్కులు, ఆయన మాటలు అల్లంత దూరం నుండి వినపడుతూనే ఉన్నాయి. ప్రజలంతా ఎంతో నిశ్శబ్దంగా భగవానుడు చెప్పిన ఈ ధమ్మోపదేశాన్ని వింటూ ఉన్నారు. ఇక సుప్పబుద్ధుడు జనాలకు చాలా దూరంగా కూర్చొని భగవానుని ధర్మం విన్నాడు. అతడి పూర్వజన్మల్లో చేసుకున్న పుణ్యపారమితల ఫలంగా ధర్మాన్ని వింటూ వింటూనే వాటి యొక్క అనుభూతి పొందాడు, శ్రోతాపన్నుడయ్యాడు. ఈ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానాన్ని పొందాడు. ఇక పులకించిపోయాడు. అతడి కన్నుల వెంట ఆనంద బాష్పాలు దారుగా ప్రవహించాయి. భగవానుని ఉపదేశం పూర్తయిన తర్వాత ప్రజలందరూ ఎవరి ఇండ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ సుప్పబుద్ధుడు మెల్లగా భగవానుణ్ణి సమీపించి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. భగవానుడు సాధు సాధు అని అతన్ని ఆశీర్వదించాడు. అప్పటి నుండి ప్రతిరోజు ధర్మం వినడానికి వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు దేవరాజు సక్కుడు, సక్క అంటారు, ఇంద్రుడు అనమాట, ఈ సుప్పబుద్ధుణ్ణి పరీక్షించదలిచి అతని ఎదుట ఒక రాజు వేషంలో ప్రత్యక్షమై అనంత ధనరాశుల ఆశ చూపి భగవానుని ఉపదేశాలు వినడం ఇంకా ఆయనకి వందనం చేయడం వదులుకోమని చెప్పాడు. అప్పుడు సుప్పబుద్ధుడు ఎగతాళిగా నవ్వుతూ, నేను భగవానుని నుండి అరియ ధమ్మాన్ని పొందాను, అంటే అటువంటి గొప్ప ధనాన్ని పొందాను. దాని ముందు మీరు ఇచ్చే ఈ ధనం తుచ్చమైనది, అది నేను పోయేటప్పుడు వెంట రాదు, ఈ జన్మలోనే కాదు నాలోనిది ఇంకా నాలో నిధి అంటే నా లోపల ఉన్న నిధి ఏదైనా ఉంది అంటే అది భగవానుడు ఇచ్చిన అరియధనమే, అంటే భగవానుడు బోధించిన ధమ్మమే. ఎన్ని జన్మలకైనా నా వెంట వస్తుంది. ఇక మీరు వెళ్ళి రావచ్చు, మరెప్పుడు నా ఎదుట పడవద్దు అని అతన్ని అసహించుకున్నట్లుగా మాట్లాడాడు. ఇక ఆ దేవతల రాజు సక్కుడు సంతోషించి భగవానునికి ఈ విషయం తెలియపరిచాడు. ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా సుప్పబుద్ధుణ్ణి చలింప చేయలేదు. ఎందుకంటే అతడు ధర్మంలో నిలిచి అచంచలమైన భావనామయ ప్రజ్ఞను సంపాదించుకున్నాడు. అతడు ధర్మవందనాన్ని ఎన్నటికీ వదులుకోడు అని భగవానుడు చెప్పాడు. అంటే ఎప్పుడైతే మార్గ ఫలం పొందుతారో వాళ్ళని ఈ భౌతిక విషయాలు ఎప్పుడు చలింప చేయవు. ఎంత ఈ ధన సంపద అయినా కానీ, ఈ భోగ సంపద అయినా కానీ, ఈ ధర్మ సంపద ముందు వాళ్ళకి తుచ్చమైనవిగా కనబడతాయి. ఎందుకంటే వారికి తెలుసు ఈ రాగద్వేష మోహాలు ఈ ధనం భోగాల వల్లే పెరుగుతూ ఉంటాయి, సంస్కారాలు పెరుగుతూ ఉంటాయి. అంచేత ఈ శ్రోతాపన్న అంటే శ్రోతానికి ఎదురుగా వెళ్ళడం, అంటే నదికి వ్యతిరేకంగా వెళ్ళడం, వ్యతిరేక దిశలో, అంటే ఈ భవ ప్రవాహంలో వ్యతిరేక దిశలో వెళ్ళడం అనమాట. సో ఈ రాగద్వేష మోహాలకి అతీతమైన స్థితులకి వెళ్ళడం. అందుకని ఈ భోగ సంపద అంతా కూడా వాళ్ళకి తుచ్చమైనవిగా తెలుస్తాయి. ఆ మరుసటి రోజే సుప్పబుద్ధుడు భగవానునికి నమస్కరించి వెనుదిరిగి వెళ్తూ ఉండగా ఒక ఆవు అతన్ని పొడిచి చంపివేసింది. ఇక అతడు ఆ తర్వాత దేవలోకంలో జన్మించి ప్రతిరోజు భగవానుని ధర్మం వినడానికి వస్తూనే ఉండేవాడు. కొందరు భిక్షువులు భగవానుణ్ణి అడుగుతారు ఇలా, ఏమనంటే, బంతే, ఆ ఆవు సుప్పబుద్ధుణ్ణి ఎందుకు చంపింది, అతడు ఏ స్థితిలో మరణించాడు అని. భిక్షువులారా, ఆ ఆవు సుప్పబుద్ధుణ్ణే కాదు, పుక్కురసాతిని, ఇంకా బాహ్య దారుచీవర దారియుణ్ణి, ఇంకా తంబదాడిక తాటిక అంటారు. సో ఈ ముగ్గురిని కూడా చంపింది. అవును భగవాన్, అదే ఆవు వారిని కూడా చంపింది అని చెప్తాడు. ఆ ఆవు ఒక యక్షిని, అంతకుముందు ఒకానొక జన్మలో ఒక వేశ్య, ఆ సమయంలో పుక్కుసాతి, ఇంకా బాహ్య, ఇంకా తంబతాటిక, ఈ సుప్పబుద్ధుడు, ఈ నలుగురు ఆ వేశ్యాపుత్రులు ఇంకా ముద్రులు వారు తమ కామం తీర్చుకోవడానికి ఆ వేశ్యతో కొన్ని రోజుల పాటు తమ వినోద వనగృహంలో కాపురం పెట్టారు. ఆమెకు ఎన్నో నగలు ఇంకా బంగారు నాణాలు సమర్పించారు. కొన్నాళ్లకు ఆమెపై వ్యామోహం తీరింది, ముఖం మోతుంది. ఇంకా అంత ధనం ఆమెకు దారపోయడం వృధా అనుకున్నారు. ఒక రాత్రి ఆమెను హత్య చేసి తమ తమ నగలను నగలు సంపద ఏదైతే ఉందో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. బాధతో దారుణంగా మరణిస్తూ ఆమె వారిపై పగబట్టింది. జన్మ జన్మల వరకు వారిని ఇలా వెంటాడుతూ చంపుతూనే ఉంది. ఈ జన్మలో కూడా ఒక యక్షిణిగా జన్మించి ఈ ఆవు రూపంలో ఆ నలుగురిని చంపింది. ఇక భగవానుడు మరి అంటే భగవానుడిని అడుగుతారు, మరి సుప్పబుద్ధుడు కుష్టివాడిగా ఎందుకు జన్మను పొందాడు, ఆ కర్మ విపాకం ఏంటి అని అడుగుతారు. తగరసికి అనే ప్రత్యేక బుద్ధుడు భిక్షాటన చేస్తూ ఉండగా ఆ సమయంలో జన్మించిన సుప్పబుద్ధుడు ఆ మహాపుణ్యాత్ముని దూషించాడు. ఇలా అన్నాడు, ఏమనంటే, నీవు కుష్టివాని వలె అడుక్కు తింటున్నావు అని హేళన చేశాడు. ఆ పాప ఫలితంగా సుప్పబుద్ధుడు ఈ జన్మలో కుష్టివానిగా జన్మించాడు. ఈ జన్మలో అతడు శ్రోతాపన్నుడిగా మరణించాడు అని భగవానుడు ఆ భిక్షువులకి బోధిస్తాడు. ఇలా మనకి కొన్ని చోట్ల కనబడుతూ ఉంటుంది. ఇంతకుముందు చేసుకున్న కర్మ ఫలితం ఏదైతే ఉందో ఈ జన్మలో కూడా పొందుతూ ఉంటారు. ఎప్పటి వరకు అయితే అర్హంత స్థితిని పొందరో అప్పటి వరకు మనం చేసుకున్న మంచి చెడు ఫలితాల అంటే కర్మ ఫలితాలు మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. అందుచేత ఇప్పటి వరకు జరిగిపోయిన దాన్ని మనం మార్చలేము. కానీ ప్రస్తుతం నుంచి మనం ఎరుకతోటి ఉంటూ, అప్రమత్తంగా ఉంటూ మంచి గుణాలను పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. గతాన్ని మార్చలేము, వర్తమానాన్ని మార్చుకుంటే భవిష్యత్తు మారిపోతుంది. అలాగే ఈ భౌతిక సంపదలతో పోల్చుకుంటే ఈ ధర్మ సంపద లెక్క కట్టలేనిది. కానీ కొంతమందికి ఈ ధర్మ సంపద అంటే అంత ఇదిగా ఉండదు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ భౌతిక సంపద మీదే ఆశ ఎక్కువగా ఉంటుంది. సో ఈ భౌతిక సంపద మీద ఎంతెంత కోరిక ఉంటుందో అంతంత భవచక్రం పెరుగుతూనే పోతుంది. అంచేత ముక్తి మార్గం వైపుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం.